తిరుపతిలో ఒక దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. మనకి తెలిసిన ప్రకారం వీళ్ళిద్దరూ కూడా మనకు ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈ దంపతులు ఇద్దరు కూడా ఏదో పుణ్య స్త్రీలు, పుణ్య దంపతులు అనుకునేరు. ఈ చేసినటువంటి దుర్మార్గాన్ని చూస్తే మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా విస్తుపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రణవ్ కృష్ణ అనేటువంటి ఈ మహిళ, అలాగే కృష్ణ కిషోర్ రెడ్డి అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు. అయితే తిరుపతిలోని పద్మావతి మహిళా కళాశాల, మహిళా యూనివర్సిటీలో ఈమె ఐదు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ లా కోర్స్ అయితే చదువుతుంది, నాలుగో సంవత్సరంలో ఉన్నారు. అలాగే కృష్ణకిషోర్ కూడా ఇంటిగ్రేటెడ్ కోర్సు వెంకటేశ్వర యూనివర్సిటీలో ఐదు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ లా కోర్సు చదువుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరు కూడా నాలుగో సంవత్సరం చదువుతున్నారు ఇప్పుడు అయితే మాత్రం. అయితే ఈమెకు సంబంధించి ప్రణవ్ కృష్ణకు సంబంధించి ఆమెకు స్నేహితురాలు అయితే ఒక ఆమె ఉన్నారు. అయితే ఇద్దరు కూడా మంచి స్నేహితురాలు. అయితే ఆమెకు సంబంధించి ఒక స్నేహితురాలిని ఇంటికి తీసుకురావటం జరిగింది. ఆ ఇద్దరు కూడా ఆ స్నేహితురాలిని ఇంటికి తీసుకురావటం, లేకపోతే ఆ అమ్మాయికి, ఆ యువతకైతే మాత్రం అనారోగ్య సమస్యలు ఉన్న నేపథ్యంలో ఆమెతో పాటు చదువుతున్నటువంటి ఒక యువతనైతే మాత్రం తరచూ స్నేహితుల్ని ఇంటికి తీసుకురావటం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఆమెకున్నటువంటి అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, లేకపోతే రకరకాలైనటువంటి సమస్యలు ఆ యువతకు ఉన్న నేపథ్యంలో ఈ స్నేహితురాలైనటువంటి ప్రణవ కృష్ణతోటి ఎక్కువగా ఉండటం జరిగింది. అయితే ఇదే అదునుగా చూసినటువంటి ఈ ప్రణవ కృష్ణ అయితే మాత్రం భర్తను ప్రోత్సహించి వాళ్ళు తినేటటువంటి ఆహారంలో అయితే మాత్రం ఏదో మత్తు పదార్థాలు కలిపారని తెలుస్తుంది. అది గంజాయా లేకపోతే ఇంకేమైనా మాదక ద్రవ్యాలో ఇంకా పోలీసులు చెప్పవలసిన ఒక అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ అమ్మాయికి మత్తు పదార్థాలు ఇచ్చి ఆమెపై అత్యాచారాలు చేసినటువంటి అంశాలు అయితే ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. ఒక సాక్షాత్తు ఒక తోటి తో తోటి కళాశాలలో చదువుతున్నటువంటి స్నేహితురాలనే ఇంటికి పిలిపించడం, అలాగే భర్తతోటి అత్యాచారం చేపించడం, ఇవన్నీ కూడా వీడియోలు తీపించడం గతంలో జరిగినాయి. అయితే ఆ వీడియోలన్నీ కూడా ఇప్పుడు ఆ అమ్మాయికి, ఆ యువత ఎవరైతే ఉన్నారో, ప్రణవకృష్ణకు సంబంధించినటువంటి ఆ యువతి బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి పెళ్లి కావలసినటువంటి తరుణంలో ఆ కాబోయేటటువంటి భర్తకి ఆ వీడియోలు పంపిస్తామని చెప్పేసి వాళ్ళని డబ్బులు డిమాండ్ చేయటం, అలాగే ఆ బాధితురాలు అయినటువంటి ఆ యువతి సోదరుడికి పంపించి డబ్బులు డిమాండ్ చేయటం అయితే మాత్రం ఈ దంపతులు చేసినటువంటి ఘనకార్యం. అయితే దీన్ని ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళిద్దరు బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి పోలీసులను అయితే ఆశ్రయించడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. ఇట్లా బ్లాక్మెయిల్ చేసి ఆ వీడియోలన్నీ కూడా బయట పెడతామని చెప్పేసి డబ్బులు డిమాండ్ చేస్తా ఉన్న తరుణంలో పోలీసులు ఆశ్రయించడం జరిగింది. ఇక పోలీసులు అయితే రంగప్రవేశం చేశారు, ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. ఇక వాళ్ళు ఏ మత్తు పదార్థాలు కలిపారు అనేది ఇప్పుడు ఇంట్రాగేషన్లో తేలనుంది. మొత్తానికైతే మాత్రం ఒక యువతి అంటే సాక్షాత్తు కట్టుకున్నటువంటి భార్య, సహజంగా జరుగుతూ ఉంటాయి. భర్త ఎవరితోన్నా ఫోన్లో మాట్లాడినా లేకపోతే ఏదన్నా ఆ చాటింగ్ చేసినా ఇంట్లో గొడవలైనటువంటి పరిస్థితులు ఉంటాయి, విడాకులైన పరిస్థితులు చూసాం. సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి పరిణామాలు సంభవిస్తున్నటువంటి నేటి రోజుల్లో ఒక భార్య కట్టుకున్నటువంటి భార్య ఒక భర్తని ఎంకరేజ్ చేసి ఒక అత్యాచారం చేపించి ఆ వీడియోలు తీశానంటే సభ్య సమాజం, ముఖ్యంగా మహిళా లోకానికి ఇట్లాంటి వాళ్ళు మాత్రం చీడ పురుగులాగా ఉండాలని మనం భావించవచ్చు. మొత్తానికి దీని మీ కేసు మీద అయితే మాత్రం ఆ యువతి పోరాడుతుంది. ఆ యువతికైతే మాత్రం అండగా ఉండాలా. మరోపక్క ఆ మాదక ద్రవ్యాలు గంజాయా లేకపోతే ఇంకేమైనా కొకైనా లేకపోతే ఇంకేమైనా మాదక ద్రవ్య పవిత్రమైనటువంటి ఆ తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఇట్లాంటి ఘటనలు జరగటం చాలా బాధాకరం. మరి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి దంపతులు ఉన్నంతకాలం అమాయకులు బలవుతూనే ఉంటారు. కాబట్టి ప్రజలారా కొంత గమనిస్తూ ఉండండి. ఎవరైనా సరే అపరిచితులు కానీ లేకపోతే స్నేహితులు కానీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహాయం చేసిన వాళ్ళు అయితే మాత్రం మర్చిపోలేం. కానీ ఆ ఇబ్బందిని ఆసరా చేసుకొని ఇట్లాంటి వాళ్ళు ఆ విధంగా కార్యకలాపాలకు పాల్పడుతుంటే సభ్య సమాజం అయితే మాత్రం తలదించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా ఈ విచ్చలవిడతనుకో ఏదో చదువులేని వాళ్ళు లేకపోతే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డారంటే అనుకోవచ్చు. చదువుకొని ఒక లా వృత్తిని స్వీకరిస్తున్నటువంటి ఆ వృత్తిని అభ్యసిస్తున్నటువంటి ఇద్దరు భార్యాభర్తలు ఇలాంటి కార్యకలాపాలు చేశారంటే నిజంగా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే స్నేహితులు ఇంటికి పోవాలన్నా సరే అనుమానించేటటువంటి పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో కాబట్టి ఎక్కడైనా సరే మహిళలు ముఖ్యంగా యువతులు అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా సరే ఇంటికి ఆహ్వానించినప్పుడు కానీ లేకపోతే వాళ్ళు వచ్చినప్పుడు కానీ మనమైతే మాత్రం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇట్లాంటి దంపతులు అయితే మాత్రం సమాజానికి చీడపురుగుల్లాగానే భావిస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఏ విధంగా మన్నగలుగుతారు, ఆ విద్యని ఏ విధంగా కొనసాగిస్తారు, ఇంత ఉన్నత చదువుల్లో చదువుతూ కూడా ఇట్లాంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటే నిజంగా మనం అప్రమత్తం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది.